ఈ వీడియోలో మీరు చూస్తున్న టౌన్ చివరిలో చిన్న పాకింట్లో మా అమ్మ తాత ఇద్దరు జీవిస్తున్నారు. మన కోసం జీవితాంతం కష్టపడేవారు ఉన్నారంటే అమ్మ నాన్నలు మాత్రమే. వాళ్ళే మన నిజమైన దేవుళ్ళు. కానీ ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రుల్ని మర్చిపోతున్నారు. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళకి అండగా ఉండాలి. అదే నిజమైన మానవత్వం, అదే నిజమైన భక్తి. ఈ వీడియోలో కనిపించే ఆ తాతయ్య మా అమ్మ కథ నా హృదయాన్ని కదిలించింది. బాధలు విని నా వంతుగా సహాయం చేయడానికి నేను ముందుకొచ్చాను. ఇది చిన్న సహాయం మాత్రమే.
మామగారు బాగున్నారా? మీ గురించి చెప్పాడు అన్నయ్య, అందుకని వచ్చాము. ఏమైంది తాతకి? ఏమైంది? మీ కొడుకులు కానీ కూతుర్లు కానీ?
కొడుకులు కూడా ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, రారండి.
ఆహా.
అసలు ఎలా నీరసం వస్తే చూడనాకే రారు.
ఆహా.
మాకు సెలవులు లేవు, సెలవులు లేవు. ఎప్పుడైనా ఫోన్ చేస్తానా బాగోలేకపోతే మాకు సెలవులు లేవు, సెలవులు లేవు, రానా కుదరదు.
నా వంతు చిన్న సాయం మీకు.
అలాగే బాబు,
15 రోజులు సరిపడా సరుకులు తీసుకొచ్చాను. మా అమ్మగారికి చీర తీసుకొచ్చాను, తీసుకోండి.
అలాగే బాబు, అదే సంతోషం, అదే
ఓకేనా? దండాలు ఏం పెట్టకండి, మా తాత లాంటి వాళ్ళు మీరు, మా మామ లాంటి వాళ్ళు మీరు. ఓకేనా? వస్తూ ఉంటాను, మీకు హెల్ప్ మట్టుకి చేస్తూనే ఉంటాను. ఓకేనా?
ఇది చిన్న సహాయం మాత్రమే, కానీ వాళ్ళ ముఖంలో నవ్వు చూసాక I'm so happy.
నాకు ఎంతో సంతోషం.